Hi guys, welcome to our YouTube channel five girls one mic. ఈరోజు వీడియో వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ పాప బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నాం. సో మీరు కూడా వచ్చేయండి. ఇక్కడ పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఒక ఎరేజర్, అలాగే క్రేయాన్స్, అలాగే లిడ్ పెన్సిల్స్, అలాగే ఇంకా వాటర్ పెన్స్, ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ కింద చిన్నపిల్లలకి ప్యాక్ చేస్తాం. అలాగే పెద్దవాళ్ళకి వచ్చేసరికి ఒక స్టీల్ వాటర్ బాటిల్, ఇదిగోండి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ వాటర్ బాటిలే పెద్దవాళ్ళకి రిటర్న్ గిఫ్ట్. దీన్ని కూడా మేము ఒక ప్యాక్ చేసాం. ఎలా అంటే ఒక కవర్లో ఒక చాక్లెట్ వేసి అలాగే ఒక వాటర్ బాటిల్ పెట్టి అన్నీ కూడా ఈ విధంగా ప్యాక్ చేసి పక్కనైతే పెట్టాం. So next day morning birthday రోజున అందరం కలిసి పాలకొల్లులోని అంజలి మానసిక వికలాంగుల ప్రత్యేక శిక్షణ కేంద్రం ఉందంటే అక్కడికి ఫుడ్ డొనేట్ చేయడానికి అలాగే కేక్ కట్ చేయడానికి అక్కడికైతే వెళ్ళాం. సో ఇది మానసిక వికలాంగుల కేంద్రం. సో ఇక్కడ వాళ్ళకి శిక్షణ అయితే జరుగుతుంది. ఇక్కడ వాళ్ళే కాకుండా కుక్కలు అలాగే ఆవులు వీటన్నిటిని కూడా పెంచుతున్నారంట. సో మేము అలా లోపలికి వెళ్ళగానే వైట్ బోర్డ్ మీద బర్త్డే గర్ల్కి విషెస్ అయితే రాశారు. Wish you a happy birthday to Chiranjeevi Kadimi Nihira. అలాగే ఆ ఫుడ్ ఎవరైతే డొనేట్ చేశారో వాళ్ళ పేర్లు కూడా అక్కడ రాశారు. కేక్ కటింగ్ కోసం అరేంజ్మెంట్ చేసి పిల్లలందరి చేత బర్త్డే గర్ల్కి విష్ చేయించారు.
Wish you happy birthday to Chiranjeevi Kadimi Nihira. On behalf of this occasion, lunch donated by her parents, K. Manikanta Kumar garu, Srimati Ramya Mounika garu. అమ్మ నమస్తే చెప్పండి.
చూశారు కదండి ఎంత చక్కగా బర్త్డే విషెస్ చెప్తున్నారో. అలాగే ఇక్కడ నేర్పించే వాళ్ళు కూడా ఎలా చెప్తే అలాగే వింటున్నారు పిల్లలు. ఎంత చక్కగా వింటున్నారంటే వాళ్ళు కూర్చోమంటే కూర్చుంటున్నారు, నమస్తే చెప్పమంటే నమస్తే చెప్తున్నారు, ఇది చెప్పమంటే అది చెప్తున్నారు. అలాగే మమ్మల్ని కూడా ఇక్కడ ఫుడ్ మేము తెచ్చిన వాటిని ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుని వడ్డించమన్నారు. సో మేము కూడా అలాగే అందరం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని అందరికీ కూడా వడ్డించి అందరికీ వడ్డించేసిన తర్వాత మేమైతే తిరిగి ఇంటికి బయలుదేరిపోయాం.
ఇంటికి వెళ్ళిన తర్వాత నైట్ చుట్టుపక్కల పిల్లలందరినీ పిలిచి కేక్ కటింగ్ అయితే అరేంజ్ చేశారు. వచ్చిన పిల్లలందరూ కూడా నిహిరా తల్లికి బర్త్డే సాంగ్ పాడారు.
అది కూడా కొడుతుంది.
కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత వచ్చిన పిల్లలందరికీ కూడా కేక్ పీసెస్ అలాగే చిప్స్, సేమియా పాయసం ఇచ్చాం. సో ఇదండి ఇవాళ వీడియో. బర్త్డే రోజునైతే ఇలా జరిగింది. ఇంతటితో అయిపోయింది అనుకుంటున్నారేమో. అసలు సిసలైన birthday celebrations రేపు మొదలవుతాయి. మరి ఆ వీడియో కూడా చూసేయండి. Stay tune for more videos. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందరు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి. Thanks for watching your video. Bye bye. Next వీడియోతో కలుద్దాం.